Hi friends, welcome to Amma News. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి ఉత్సవాలు కందుకూరు పట్టణంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA, Kandukur YCP incharge Burra Madhusudan Yadav, YSRCP party నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు భారీగా పాల్గొన్నారు.
ముస్లిం మైనార్టీ పట్టణ అధ్యక్షులు రహీం గారిని మాట్లాడాల్సిందిగా.
నాయకులు, మాజీ శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో జననేత స్వర్గీయ శ్రీ దివంగత ముఖ్యమంత్రి
మిత్రులారా, అందరికీ అల్పాహారం ఏర్పాటు చేసిన పక్కన టెంట్లో అందరూ అల్పాహారం తీసుకొని తర్వాత కార్యక్రమాన్ని లైట్గా తీసుకోండి. మాజీ కౌన్సిలర్ మనోహర్ గారికి బుర్రా మధుసూదన్ గారు కేక్ తినిపిస్తా ఉన్నారు.
సందర్భంగా ఆనాడు ఉచిత విద్యుత్ అందించిన కార్యక్రమాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆనాడు రైతులకు ఉచిత విద్యుత్ ఎంతగానో అవసరం. ఆర్థికవేత్తలు ఈ పథకాన్ని రాష్ట్రంలో అమలు చేయడం సాధ్యమేనా అని చెప్పి ఆలోచించడం జరిగింది. కానీ రాజశేఖర
మిత్రులారా, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఒక సంక్షేమం, వైఎస్ రాజశేఖర రెడ్డి అంటేనే ఒక అభివృద్ధి.
ఆ మహనీయుని ఆదర్శంగా తీసుకొని రాజకీయాల్లోకి చేసినటువంటి మన పెద్దలు గౌరవనీయులు బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఆయన జయంతి సందర్భంగా కేక్ కట్ చేస్తూ ఉన్నారు. కేక్ కట్ చేసి ముందుగా పెద్దలు గౌరవనీయులు జిల్లా జనరల్ సెక్రటరీ తోకల కొండయ్య గారికి తినిపిస్తూ ఉన్నారు. అలాగే పట్టణ అధ్యక్షులు, అలాగే మాజీ మండల అధ్యక్షులు రమణయ్య గారికి కేక్ తినిపిస్తున్నారు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా పట్టణ అధ్యక్షుల వారికి కూడా మన ఇన్ఛార్జి గారు మాజీ కౌన్సిలర్ అయ్యన్న గారు కూడా కేటాయిస్తా ఉన్నారు. అలాగే నా పేరు నేను ముప్పవరపు కిషోర్ గారికి జిల్లా అధికార ప్రతినిధి గారికి కూడా ఇన్ఛార్జి గారు తినిపిస్తా ఉన్నారు. అలాగే రాష్ట్ర నాయకులు గంగిరెడ్డి గారికి మండల కన్వీనర్ యోగా రమేష్ గారికి కేక్ కట్ చేసి తినిపిస్తూ ఉన్నారు. అలాగే
ఆపమని చెప్పు. ఓకే సార్, చెప్పండి.
సో అందరికీ నమస్కారం. ఏమయ్యా సాక్షిపాయ్ అడిగాడు. అందరికీ నమస్కారం. ఈరోజు మహానేత, ప్రజల మనిషి, ముఖ్యంగా ప్రజల గుండెల్లో సజీవంగా ఇంకా బతికే ఉన్న నేత రాజశేఖర రెడ్డి గారి జయంతి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఘనంగా వారి జయంతిని ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి యుగంలో సకాలంలో వాన కురిసింది, పంటలు పండి ప్రజలందరూ కూడా సుఖంగా మూడు పూలు ఆరు కాలుగా వర్ధిల్లారు. ఆ ఒక మంచి యుగాన్ని తలుచుకుంటూ ఈరోజు కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా రాజశేఖర రెడ్డి వల్ల మాకు మేలు జరిగింది. మా పిల్లోడు ఇంజనీర్ అయ్యాడు, డాక్టర్ అయ్యాడు, నాకు పెద్ద ఆపరేషన్ జరిగింది, నాకు పంటలు బాగా పండి, నా పొలాలకు భూములు రేటు వచ్చిందని చెప్పి ప్రతి ఒక్క రైతు కావచ్చు, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దానికి కారణం మహానేత రాజశేఖర రెడ్డి గారే. ఆయన లేడన్న సంగతి మేము మర్చిపోయి ఇంకా మా గుండెల్లో ఉన్నాడు, ఆయన ఫోటో చూసుకుంటూ మేము సంతోషంలో అని చెప్పి ప్రజలందరూ చెప్పుకుంటారు. నిజంగా అట్లాంటి మహానీయుల్ని మనం కోల్పోవడం చాలా చాలా బాధాకరం. రాబోయే రోజుల్లో వారి ఆశయాల్ని, వారి యొక్క తలపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో మనకు జరిగినాయి, రాబోయే జరగబోతుంది. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి నేత దగ్గర మేము పనిచేయడం బాధ ఇంకా నాకు ఉంది. వారిని ఆశయంగా తీసుకొని వారి ఆశయాలను కూడా జగన్ గారి సమక్షంలో ముందుకు తీసుకెళ్తాం. కులాలకి, మతాలకి అన్నింటికి కూడా ఫీజు కావచ్చు, వర్గీకరణ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ చెప్పుకోవాలి. పేదోడు పెద్ద జబ్బు వస్తే సావే శరణ్యం, సాధిపోవాలనుకుని ఆయన బాధపడుతున్న రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి పెద్ద హాస్పిటల్ అంటే హైదరాబాద్ మహానగరంలో స్టార్ హాస్పిటల్లో కూడా వారికి వైద్యం చేయించి జబ్బు నయం చేయించి ఇంటికి తీసుకున్న ఘనత మహానేత రాజశేఖర రెడ్డి దక్కింది. అందులో భాగంగానే ఈరోజు పేదలందరూ కూడా వాళ్ళ గుండెల్లో సజీవంగా ప్రతి ఇంట్లో ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంది.
ఆయన చేసిన మంచి పని అలా చేస్తుంది. మనం అందరం కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలి. ముఖ్యంగా నేను రాజకీయాలు రావడం కారణం కూడా మహానేత గారే. ఆయన మేము బెంగళూరు, హైదరాబాద్లో వ్యాపారం చేసిన రోజుల్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆ పంచకట్టు చూసి అలా వెనకాల చేతులు పెట్టుకొని హుందాతనంగా మహానేత నడుస్తూ ఉంటే ఆకర్షితులయ్యి ముఖ్యమంత్రి అయితే ఇలా ఉండాలి, ఈ విధంగా ప్రజలకు పనిచేయాలని చెప్పి ఆయన చూసి ఆకర్షితులయ్యి ప్రేమ అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఈ పార్టీలో చేరి గత 15 ఏళ్ళుగా నేను పనిచేస్తున్నాను. అందరికీ నమస్కారం. మహానేత, జననేత, రెండు తెలుగు రాష్ట్రాల గుండె చప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా విచ్చేసిన కందుకూరు కాన్స్టిట్యున్సీ టౌన్ జగన్ అభిమానులకి, మహానేత అభిమానులకి, కార్యకర్తలకి, అక్కచెల్లెలందరూ కూడా ముందుగా రూరల్ మండలం నాయకులందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మహానేత యుగంలో, ఆ స్వర్ణ యుగంలో రామరాజ్యం కానీ మనం చూడలేదు, మహానేత రాజ్యం మనం చూసాం. ఆ రాజ్యంలో సకాలంలో వర్షాలు కురిసినాయి. రాజశేఖర రెడ్డి గారి రాజ్యంలో వానలు కురిసినాయి. రైతులందరూ కూడా మంచి దిగుబడి వచ్చి మంచి పంటలు పండించి రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పాలన నడిపించారు. సర్వ జీవరాశులు మూడు పూలు ఆరుకాయలుగా వర్ధిల్లినాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యంలో గడిచిన పోయిన 5 సంవత్సరాల్లో మనం చూస్తే రాజశేఖర రెడ్డి గారు పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఒక అడుగేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం 4 అడుగులు ముందుకేసి సంక్షేమ పాలన అందించే ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. మనందరం కూడా చూసాము. ఎక్కడా కూడా కుల, మతం, ప్రాంతం, రాజకీయాలకు అతీతంగా భారతదేశంలో సంక్షేమ పాలన చేసే ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. మనం చూసాం. ఇప్పుడు పోతే ఇప్పుడు చూస్తే ఈ పాలకులు, తెలుగుదేశం పాలకులు మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికి డబుల్ ఇస్తాం, సూపర్ 6, సూపర్ 7, తల్లికి వందనం, ఇలా రకరకాలుగా జనాలను మభ్యపెట్టి మోసపెట్టి మోసపడి మాటలు చెప్పి గద్దెనెక్కారు. గద్దెనెక్కిన తర్వాత పథకాలు గాలి చేశారు.
ఇంకా మనం చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు హయాంలో ఏ పథకం కూడా ఇచ్చిన దాంట్లో ఈ మధ్యన మనం చూసాం, 96లో లక్షల మంది అర్హులుంటే తల్లికి వందనం కింద వాళ్ళల్లో 70% మందికి తల్లికి వందనం పడింది. అది కూడా ఆ పార్టీ కార్యకర్తల కోసం మెజార్టీ. మిగతా అన్ని గాలి కుదిలేశారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు రోజు పోరాటం చేస్తే ఆ పథకం వచ్చింది. ఇంకా ఏదే పథకం మనకు రాలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో 1వ తారీఖు పండగలు మనకి ఏ విధంగా గుర్తున్నాయో ఆ విధంగా క్యాలెండర్లో చూసి అనౌన్స్ చేశారు పథకాలన్నీ కూడా. ఆ క్యాలెండర్ ప్రకారంగా పథకాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.